హలో గైస్, ఈరోజు వీడియోలో అయితే సత్యభామ మూవీ ఏదైతే మనకి కాజల్ గారి లీడ్ రోల్ వచ్చినటువంటి సత్యభామ మూవీ రివ్యూని అయితే చెప్పుకోబోతున్నాం. సో వీడియో చూసే ముందు కొత్త చూసారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్క మూవీ రిలీజ్ డేట్ రోజే మనకి రివ్యూ అయితే మన ఛానల్ తప్పకుండా పోస్ట్ చేసుకుంటాం కాబట్టి వెంటనే మన SSK crazy reviews అని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ మీద అయితే ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది రిలీజ్ డేట్ రోజే నేను పోస్ట్ చేస్తాను కాబట్టి వెంటనే ఆ యొక్క అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో మీరు క్విక్గా నా వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు. సో ఇంకా కంటెంట్లోకి వెళ్ళినట్లయితే సత్యభామ మూవీ అనేది యావరేజ్ భయ్యా. అంటే ప్రీవియస్గా ఈరోజు టూ మూవీస్ రిలీజ్ అయ్యి మార్నింగ్ అయితే మేమే మూవీ యొక్క రివ్యూని అయితే చెప్పడం అయితే దానికైతే ఓకే అని చెప్పడం అయితే జరిగింది. ఇదైతే యావరేజ్ అని చెప్పడం అయితే. సో దానికన్నా ఒక రకంగా ఇది బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది నాకైతే పర్టికులర్లీ అది అయితే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ కానివ్వండి, ప్రీవియస్గా ఏ మూవీ చూసుకున్నా కానివ్వండి అదే ఫార్మాట్లో రావడం వల్ల ఏంటంటే నాకు పెద్దగా అనిపించలేదు. బట్ ఇదైతే మనకి సస్పెన్స్లో రావడం అయితే జరిగింది, ఒక క్రైమ్ థ్రిల్లర్గా అయితే మూవీ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ డిఫికల్ట్లో వచ్చిన మూవీస్లో ఏంటంటే మనకి సేమ్ ఫార్మాట్ ఒకటే అయినా కానివ్వండి అక్కడ ఉండే క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోతే స్టోరీలోకి ఖచ్చితంగా మనకి ఆ స్కోప్ అనేది మూవీ అనేది డిఫికల్ట్గా చూపించడానికి అయితే ట్రై చేస్తుంది. దాంట్లో మనకి సత్యభామ అనేది one of the best movie అయితే నేను చెప్తాను. అంటే రిలీజ్ అయిన ప్రీవియస్ మూవీస్లో సత్యభామలో అయితే మనకి ఏదైతే ఆ క్రైమ్ సీన్ ఇంట్రడక్షన్ కానివ్వండి, కాజల్ని వేరే రీతిలో చూపించడం కానీ, అగ్రెసివ్ రోల్ని కాజల్ గారిని ఇప్పటిదాకా అగ్రెసివ్ రోల్ గారు చూడడం అయితే లేదు అంత డీటెయిల్గా. సో ఇందులో అంత డీటెయిల్గా కానివ్వండి ప్రతి సీన్కి తగ్గట్టు తన క్యారెక్టర్ డిజైనేషన్ కానివ్వండి, కాస్ట్యూమ్స్ అనుకోండి, బ్యాక్గ్రౌండ్ అనుకోండి, అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అండి సూపర్లీ సూపర్లీ చాలా అంటే చాలా బాగుంది. థియేటర్స్లో వాచ్ చేయొచ్చు మూవీ, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కంప్లీట్లీ చూసుకుంటే సాంగ్స్ అంతగా ఏం లేవు. ఇంకా హై ఎక్స్పెక్ట్ చేసి మనం ఏదైతే యాక్షన్ సీన్ని హై ఎక్స్పెక్ట్ యాక్షన్ సీన్ ఉంటుందో వాటికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది అంత బాగా అందించలేకపోయారు మూవీ టీం అనేది. సో అక్కడైతే కొంచెం మైనస్ అవ్వచ్చు. ఇంకా సాంగ్స్ అంటే సాంగ్స్ మామూలుగానే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే స్క్రీన్ ప్లే అనేది ఇంకా బాగా డిజైన్ చేయొచ్చు అనిపించింది నా తరపు నుంచి అయితే. సో మనకి చూపించే ఏదైతే ఉంటుందో ఒక ఫైవ్ మినిట్స్ ముందు అది రివీల్ అవుతుందా కానీ మనం మనలో మనకే తెలిసిపోద్ది, ఓహో ఇట్లా అయిపోయిందని చెప్పేసి. సో అది హోల్డ్ చేసి కొంచెం స్క్రీన్ ప్లే డిఫికల్ట్గా ఇంకా చూపించుంటే ఇంకా మంచిగా అయితే రెస్పాన్స్ అనేది వచ్చేది. మొత్తం అయితే ఒక రకంగా చెప్పాలంటే గుంటూరు కారంకి అయితే మనం అయితే మహేష్ బాబు గారి కోసం మూవీకి వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే మహేష్ బాబు గారు నచ్చితేనే ఆ మూవీ నచ్చేది. సో ఇందులో కూడా మనకి కాజల్ గారు నచ్చితే ఖచ్చితంగా మూవీ అనేది పర్ఫెక్ట్లీ సూపర్ అనిపిస్తుంది. సో కాజల్ గారి కోసం అయితే తప్పకుండా మూవీ చూడొచ్చు. అండ్ అలాగే అందరూ కాజల్ గారి యాక్టింగ్ కూడా పీక్ లెవెల్లో ఉంది, అగ్రెసివ్ రోల్ని చాలా బాగా పోర్ట్రే చేశారు. సో మూవీ టీం అయితే యావరేజ్ అయితే చెప్తున్నాను, టెన్కి సెవెన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఇస్తున్నాను. సో మీరు మూవీ చూసారో చూడకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనమే మూవీ అండ్ అలాగే సత్యభామ మూవీ టూ మూవీస్లో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అయితే మనమే బెస్ట్ అంటాను. ఒక క్రైమ్ కానివ్వండి ఇట్లా సస్పెన్స్ మూవీస్ని ఎక్కువ ఈ జోనర్లో మూవీస్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే సత్యభామ మూవీ అనేది చెప్తాను. ఇంకా లవ్ మూవీ విషయానికి వచ్చినట్లయితే ఇది కంప్లీట్లీ డిఫరెంట్, దాని రివ్యూ అనేది మనం రేపు చెప్పుకుందాం.
సో ఆ మూవీని సజెస్ట్ చేయను మామూలుగా. సజెషన్ అంటే మామూలుగా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్కి అయితే సజెషన్, ఎందుకంటే అది ఏ సర్టిఫికేట్ మూవీ కాబట్టి. మేబీ సత్యభామ మూవీ అండ్ అలాగే మనం లవ్ మూవీ మూవీకి గురించి మాట్లాడుకుందాం టుమారో వీడియోలో. సో ఇది గైస్ వీడియో అనేది మీకు వీడియో కానీ సింప్లీగా నచ్చినట్లయితే, జెన్యూన్ టాక్ నా నుంచి వచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. So this the video guys and take care again, bye bye.